Hi friends, welcome back to our channel Kruthi Chinnu vlogs. ఈ వ్లాగ్ వచ్చేసి అయితే ఉగాది పండగకి అయితే తీసాము. ఇంటి దగ్గర అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము ఈసారి ఉగాది పండగకి. ఇంకా అమ్మ అయితే ఇంట్లో ప్రిపరేషన్ చేస్తుంది ఉగాది పచ్చడికి. ఇంకా తోరణాలు కడుతుంది, ఇంకా రెండు కంకణాలు కూడా కడుతుంది. చూడండి, ఇంట్లో ఎంతమంది ఉంటే ఎంతమందికి అయితే కట్టేస్తుంది. కంకణాలు కట్టడం అయితే ఇంకా అయిపోయింది. పసుపులో కొంచెం నూనె వేసి అయితే ఇంకా పక్కన ఉన్న పసుపు కుంకుమ పెట్టేసింది. ఇంకా పచ్చడి ప్రిపరేషన్ కోసం అయితే కొత్త కుండ తెచ్చి కడిగేసి ఇంకా పసుపు కుంకుమ బొట్లు అయితే పెట్టేస్తుంది. వీడియోని అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే pls subscribe చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఉగాది పచ్చడిని అయితే షడ్రుచులతో చేస్తారు కదా, అవి తీపి, పులుపు, ఉప్పు, కారం, వగరు, చేదు, ఇవి ఆరుతోటైతే ఉగాది పచ్చడి అయితే ప్రిపేర్ చేస్తారు. అందులో వగరు మామిడికాయ, కారం పచ్చిమిర్చి, అండ్ పులుపు అయితే చింతపండు, తీపి అయితే బెల్లం, ఇంకా ఉప్పు అయితే ఉప్పు వేస్తారు. ఇంకా వగరు అంటే వేప పువ్వు, తీపి అంటే బెల్లం, ఇవే షడ్రుచులు అనమాట. ఇంకా అవన్నీ వేసి ఇంకా పానకం అయితే ప్రిపేర్ చేస్తారు. ఏమేమి వేస్తామో అని అయితే క్లియర్గా అయితే చూపిస్తుంది మా అమ్మ అయితే. ఇంకా ఫస్ట్ అయితే ఇంకా కంకణాలు కట్టాక పానకం ప్రిపేర్ చేయాలంట. అందుకోసం అయితే మా అక్క వాళ్ళ పెద్ద అబ్బాయికి అయితే ఫస్ట్ కట్టేసింది. ఇంకా ఆ తర్వాత అయితే కృతిక అయితే కట్టుకుంది. ఇంకా తర్వాత చిన్నగాని కట్టేసింది. ఇంకా తర్వాత మా తమ్ముడు అయితే కట్టేసుకున్నాడు. మా అక్క వాళ్ళ చిన్న అబ్బాయి వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నాడు, అందుకనే వాడైతే లేడు. ఇంకా ఫైనల్గా పచ్చడి అయితే ప్రిపేర్ చేస్తుంది, అన్నీ వేసి ఒకదాని తర్వాత ఒకటి. చూడండి, మీరు ఎలా ప్రిపేర్ చేసుకుంటారో మాకైతే కమెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. పచ్చడి అయితే చాలా టేస్టీగా ఉంది. నేను చాలా ఇయర్స్ తర్వాత తాగుతున్నాను, ఆఫ్టర్ 3 ఇయర్స్ బ్యాక్ అనుకుంటా నేను తాగింది. మళ్ళీ మళ్ళీ ఉగాదికి అయితే తాగాము. ఇంకా చూడండి, ఫైనల్గా పచ్చడి అయితే ప్రిపేర్ అయిపోయింది. చల్లటి కుండలో తీపి తీపి కారం కారంగా. ఇంకా పచ్చడి ప్రిపేర్ చేశాక మా అమ్మ అయితే ఇంకా పూజ స్టార్ట్ చేసింది. పూజ అయిపోయాక ఇంకా ఇక్కడ కృతిక చూడండి ఎలా డ్యాన్స్ వేస్తుందో. ఇంకా ఇక్కడ అందరం అయితే లైన్లో కూర్చున్నాము పచ్చడి తాగేద్దాం అనేసి. చూడండి ఎలా ఉందో, చాలా కలర్ఫుల్గా అయితే కనిపించింది. ఇంకా చాలా టేస్టీగా కూడా ఉంది. ఇంకా చూడండి, ఇక్కడ చిన్నిగాడు మా అక్క వాళ్ళ పెద్ద అబ్బాయి అయితే చూస్తున్నారు, వీడియో తీస్తుంటే హాయ్ హాయ్ అని చెప్తున్నారు.
హాయ్.
ఇంకా అందరికైతే ప్లేట్లో గ్లాసులు పెట్టేసి అయితే పోసేసింది. ఇంకా అందరం తాగేసాము. చాలా బాగా అనిపించింది పచ్చడి అయితే. ఎందుకంటే ఎన్నిసార్లు చెప్తున్నా అంటే నేను చాలా ఇయర్స్ తర్వాత తాగాను, అందుకనే చెప్తున్నాను. ఇంకా చూడండి, కృతిక కూడా వచ్చి కూర్చుంది. నాకు వద్దు అనేసి అయితే అంటుంది, తాగాలి మమ్మీ అనగానే ఇంకా కూడా తాగలేదు. అందులో ఉన్న మామిడికాయ ముక్కలు మాత్రం తినేసింది. ఇంకా నేను మా పండుగాడైతే తాగుతున్నాము. చూడండి పచ్చడి. ఇంకా చిన్నగాన్ని తాగమంటే వాడు గ్లాస్లో పట్టుకొని అలా వెళ్ళాడు, తాగలేదు వాడు కూడా. మా నాన్న వాళ్ళకి ఎల్లమ్మ దేవత అయితే ఉంది. ఇంకా ఎవ్రీ ఇయర్ ఉగాదికి అయితే మా నాన్న, మా పెదనాన్న, మా బాబాయ్ వాళ్ళైతే ఎప్పుడు మేకనైతే కోస్తారు. అందుకోసం అయితే వెళ్ళాము ఇంకా అక్కడ అందరము.
పండగ చేయకుండా ఎవ్రీ ఇయర్ అయితే అక్కడ మేకనైతే కోస్తారు ఉగాది పండగకి అయితే. ఇంకా అప్పుడెప్పుడో మేము చిన్నగా ఉన్నప్పుడు, నేను సెకండ్ ఇయర్లో ఉన్నప్పుడు అయితే చేశారు. ఇంకా ఇవే అనమాట లోపల దేవతలు. మా అమ్మ వాళ్ళ సైడ్ అయితే ఇలా ఉంటుంది, మా అత్తయ్య వాళ్ళ సైడు ఇంకా వేరేలాగా ఉంటుంది అనమాట. ఇంకా తను మా పెద్దమ్మ, అందరికంటే పెద్ద. దేవునికి నైవేద్యాలు ఇంకా కొబ్బరికాయ నిమ్మకాయలు అయితే పెడుతుంది. ఇంకా మా అమ్మ అయితే బొట్టు పెట్టుకుంటూ వస్తుంది అందరికీ. ఇంకా కట్టేసిన మేకలను అయితే ఇప్పేసి పైన కొంచెంగా కడిగేసి అయితే ఇంకా బొట్టు అయితే పెట్టేసి నైవేద్యం తినిపించి ఇంకా లైన్లో నిల్చుంటారనమాట. ఇంకా చూడండి, లైన్లో అయితే నిల్చుంటారు. ఇంకా ఎవరి మేక జల్త ఫస్ట్ ఇస్తే వాళ్ళ మేకనైతే కట్ చేస్తారు. చూడండి, ఇంకా అందరూ అయితే లైన్లో నిల్చున్నారు. Thank you for watching my channel. Bye friends.